మనసు బాగాలేనప్పుడు ఎవరికో ఫోన్ చేసి నా మనసు బాగాలేదు అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కొంతమందికి మనసు బాగాలేనప్పుడు అది వాట్సాప్ స్టేటస్ రూపంలో బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో చాలా ఎక్కువగా వాట్సాప్ స్టేటస్ ద్వారా, ఆ తర్వాత వాట్సాప్లో డీపీ ద్వారా, ఆ తర్వాత ఫేస్బుక్లో వాళ్ళు పెట్టే నోట్లు, లేకపోతే ఫేస్బుక్లో వాళ్ళు పెట్టే ఫోటోల ద్వారా మనుషుల మీద వారికి ఉన్న అక్కసు, బాధ, కష్టం ఏదైనా సరే ఆ రకంగా కొంచెం అలా బయట పెట్టేసి కొంచెం రిలాక్స్ అవుదాము అని అనుకుంటుంటారు. కానీ what is the best thing to do when you are depressed? నీలో కృంగుదల వచ్చినప్పుడు దేవుని ముందు నువ్వు బయట పెట్టుకుంటే నీకు చాలా నెమ్మది. దేవుని ఎదుట నీ యొక్క స్ట్రగుల్, సైకలాజికల్ స్ట్రగుల్ అవ్వచ్చు, రిలేషన్షిప్స్లో ఉన్న స్ట్రగుల్ అవ్వచ్చు, ఫైనాన్షియల్గా నీకున్న స్ట్రగుల్ అవ్వచ్చు. నా దేవా, నా ప్రాణము నాలో కృంగి నా కృంగి ఉందయ్యా, ఎవరికి చెప్పుకుంటా నేను? యేసుక్రీస్తు ప్రభు అన్నారు, మీరు నా స్నేహితులు.